నియోజకవర్గంలో ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు గెలిచిన సందర్భంగా కదిరి ఇండస్ట్రియల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి ఆనందోత్సవాలతో 50 కేజీల కేకును తీసుకొని వచ్చి బాణసంచాలు పేల్చి ఇక్కడ భారీగా సంబరాలను కేక్ కట్ చేసుకుని కందికుంట వెంకట ప్రసాద్ గెలుపుకు ఆనందోత్సవాలను కనపరుస్తూ ప్రతి ఒక్కరూ ఈ గెలుపులో భాగస్వాములైనందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కందికుంట అనే వ్యక్తి ఈ కదిరి నియోజకవర్గానికి ఒక దిక్సూచిగా, కదిరి నియోజకవర్గంలో అభివృద్ధి పయనం, అభివృద్ధిని కాంక్షించి ఈ నియోజకవర్గంలో పారిశ్రామికంగా మరియు అన్ని విధాలుగా అభివృద్ధి పరుస్తారని ఆశిస్తూ, ఆయనకు దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి నిండు నూరేళ్లు ఆయనకు ప్రసాదించాలని, అదేవిధంగా రాబో రోజుల్లో ఆయన ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, మంచి హృదయం గల వ్యక్తి. ఆయన డబ్బు మరియు డబ్బును ఇంకోటి ఇంకోటి పెట్టుబడిదారులు మరియు పెత్తందారులు పేదలకు జరిగిన యుద్ధంలో గెలిచిన ప్రజా హృదయ నేత ఎవరైనా ఉన్నారంటే ఒక కందికుంట వెంకట ప్రసాదే అని చెప్పి ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతారని, భవిష్యత్తులో కదిరి నుంచి ఆయన ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మంత్రివర్గంలో చోటు సంపాదించాలని ఆ భగవంతుణ్ణి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, ప్రత్యేకంగా ఇండస్ట్రియల్లో ఉన్న సమస్యలపైన దృష్టి పెట్టి ఇండస్ట్రియల్ ఏరియాను డెవలప్ చేసేదానికి కృషి చేస్తారని తెలియజేసుకుంటూ అందరి తరఫున మరొక్క మారు జై కందికుంట, జై కందికుంట.